చిన్న ఏం చేస్తున్నావమ్మా?
అమ్మా కేక్ చేస్తున్నాను.
బాలామృతం పిండితో చేస్తున్నావా?
అవునమ్మా.
ఏమేమి తీసుకున్నా?
పెరుగమ్మా.
పెరుగు,
మూడు నాలుగు
లాలక్కాయలు,
బ్రేకింగ్ సోడా, పంచదారమ్మ.
పోయి పిండి పోసే అందులో ఒక గ్లాసు. అందులో లాలక్కాయలు ఏమ్మా మిక్సీ పట్టాను.
అమ్మా మిక్సీ అంటే.
చిన్న సరే. ఇదిగోండి పిండి మనం మిక్సీ పట్టుకున్నాము, చక్కగా మెత్తగా అయితే అయ్యింది.
అవునండి, మెత్తగా
పంచదారన పిండిని మనకి అందులో వేసామా.
ఇలాగైతే మెత్తగా అయితే కలుపుకోవాలండి. వీడియో తెస్తాను అమ్మ. పెరిగేసి
ఒక కప్పు పెరుగు తీసుకున్నామా,
పెరుగు అయితే అత్తలేదమ్మా, బాగా గడ్డ కట్టేసిందమ్మ పెరుగు.
తీయమ్మా.
అవి వరల చెప్పులాగా.
కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకుందాం మనం.
కొంచెం బేకింగ్ సోడా.
అందరు పాకం అయితే తట్టుకుంటున్నాం.
ముందుగా మనం కేక్ చేసుకునే గిన్నెకి నూనె అయితే రాసుకున్నానండి. కొంచెం మైదా పిండి అయితే పాముకుందాము, మనకి కేక్ అనేది ఈజీగా వస్తాయి. పంచదార పాకం పట్టుకున్నాం కదండి, అది వేసుకుందాము.
త్రీ.
పంచదార పాకం వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం కేక్కి కలుపుకున్నాం కదండి పిండి, అది వేసుకుందాం. పిండి అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం గ్యాస్ వెలిగించుకుని మనం పొయ్యి మీద అయితే పెట్టుకుందాము. పది నిమిషాల తర్వాత చూసుకుందామండి, మన కేక్ రెడీ అయిందా చూసుకుందాం మనం. అంటుకుంటుందా?
అంటుకోవట్లేదమ్మా.
అయితే కేక్ ఉడికిపోయింది, దించేసుకుందామా?
చూడు, అదే
నాకు కాలిపోయింది.
ప్లేట్ వేస్తుంది.
కేక్ రెడీ అయిపోయింది, పోతున్నాం.
తక్కువ వస్తుంది. కేక్ రెడీ అయిపోయిందండి, కోస్తున్నాము. అమ్మా,
అమ్మా
కేక్ మట్టి చాలా బాగుందమ్మా,
బాగుందా? నాన్న కూడా ఈ ప్లేట్లో తింటాడు.
సూపర్ ఉంది. నానా నాన్న
హాయ్ అండి, అందరూ బాగున్నారా?
కేక్ తయారు చేసి చూడండి నాన్న ఎలాగుందో.
బాగుంది రిషి.
బాగుందా నాన్న?
ప్రవీణ్, కేక్ బాగుంది,
నానా సరే నాన్న. అనే బాగుందా?
సూపర్ ఉంది తమ్ముడు.
పిల్లలిద్దరూ తయారు చేశారండి.
బాగుంది.
ఇది ఏం కేక్ అండి చెప్పండి?
కేకు
బాలామృతం పిండి ప్యాకెట్ ఉంది కదండి, దాంతో తయారు చేశారు పిల్లలు.
బాగుంది.